పోయిన కాడల్లా ఈ thamsap బజ్జీలు యాగర పెట్టింది ఎవరు అసలు?
ఎవరు అసలు చేసిన రైతు ఏం పెట్టాలి, కష్టం చేసి
కష్టం చేస్తే మీరు కూలి అడుక్కుంటూనే ఉంచిరి, గుత్తాలని ఎక్కువ తక్కువలు పడుతూనే ఉంచిరి.
కూలి ఆడుకుంటే
ఎందుకు పోపియాలి చెప్పు థమ్సప్లు?
పంపించాలి. కష్టం చేసి కష్టం చేస్తున్నావు,
ఎందుకు పోపియాలి ఫస్ట్? కష్టం చేసినందుకే కదా కూలి ఇచ్చేది.
మరి కష్టం చేసినందుకే బుద్ధి చొప్పున ఇవ్వాలి.
బుద్ధి స్వప్న బుద్ధి స్వప్న లేదా కదా, కరగండిగా అడుగుతారు కదా thamsap పోపిస్తా పోపి పోపియాల్సిందే తప్పని అంటారు కదా.
లేదు కరకనే కాదు, ఇంకా తక్కువ ఇంకా తక్కువ వేసినావు రైతు, కానీ
పొద్దుకులు కష్టం చేయలే, పొద్దుకులు
ఆ
ఇంకా తక్కువ
కష్టం చేయలే.
పొద్దుకులు కష్టం చేసినందుకు కూలి తీసుకుంటూనే ఉంచిరి.
కూలి కాదు ఇది, ఎవరైనా ఇస్తారు.
కూలి తీసుకున్నా.
అదే ఎందుకని ఈ యాగర పెట్టింది ఎందుకని అంటున్నా.
ఎందుకు ఇయ్యరు?
ఇది ఏగర పెట్టింది అందుకే రైతుకు, అందుకే ఇట్లా ఏగర పెట్టింది.
ఇది అంతే పొద్దుకల.
ప్రతి ఒక్క ఊళ్ళో పోపిస్తుర్రు, నువ్వు ఒకదానివే కాదు.
మీకు thamsap తెస్తాం కానీ శరీరాన్ని ఎగస్ట్రా ఉన్న పని చేయించుకొని రోజు thamsap అలవాటు చేసి
మీ ఎకరమే ఉంటుందా? పొలం ఎక్కువ ఉండదా, తక్కువ ఉండదా?
నిన్న మా చెల్లి అంటుందిగా, ఆ ఒక నాట నాటకాడికి పోయినప్పుడల్లా thamsap లేక రోజు థమ్సప్లే, రోజు థమ్సప్లే
మీ పొలం కరెక్ట్గా ఉంటుందమ్మా?
మా కరెక్ట్గా లేక ఏమైంది?
నాయనా
అంటారు, రోజు బజ్జీలు అంటే
కరెక్ట్గా లేదా అని
అట్లా కాదమ్మా, నువ్వు పంటలు పండించి లక్షలు లక్షలు సంపాదించచ్చు.
థమ్సప్లు అంట మా చెల్లి అంటుంది.
కూలి జాతికి ఒక రెండు వందలు పెడితేనే పోతుందా నీది?
ఒక thamsap పోస్తే వచ్చిందా? ఇంకా బజ్జీలు పది రూపాయల బజ్జీలు వేస్తేందుకు ఏమైనా గొంతు జారుతుందా? ఇది
ఆ,
పంట సాది కాదు తింటేనే పోతున్నదమ్మా నీకు?
ఏం తింటూనే పోతుంది ఏట రైతు.
అలా ఒక కా- ఒక పంట ఒక ఒక బస్తీ లేదు ఈ బజ్జీలకు.
మా ఖరీదు ఏముందమ్మా నీకు అసలు? చుట్టం వస్తే ఏళ్ళు ఏళ్ళు పెడతారు, కన్నా కష్టం చేయించుకుంటారు కూలి జాతితోటి. ఒక్కనాడు రెండు వందలు ఇస్తందుకు ఆ ఇంత ఇన్ని తీర్ల మాటలని నువ్వు మాకు thamsap బజ్జీలు తెస్తావు.
ఉమ్. మళ్ళా రైతు
రైతు రైతు మధ్యలో కూర్చోవాలి కానీ కడ కూర్చుంటే
రైతు
రైతు బిడ్డ.
కావాలా?
రైతు బిడ్డ, మళ్ళా రైతు
మధ్యలో
రైతు బిడ్డ
బిడ్డ,
కూర్చోవాలా
రైతు బిడ్డ మధ్యలో కూర్చోవాలి, మమ్మల్ని అందరూ ఊకబెట్టుకోవాలి.
కూర్చోవాలా.
నువ్వు కడ కూర్చునేది ఎక్కడదని
రైతు బిడ్డ.
అట్లా కాదు, ఈసారి మిరపచేను పండాక మిరప పండు ఎరస్తాం, మాకు చికెన్ బిర్యానీ వేసి తీసుకురావాలి వీడికి.
చికెన్ బిర్యానీ.
సరే నా పంట మంచిగా పంటే చేస్తా.
పండాలి రైతు బంధు.
తీసుకురా.